On behalf of Vasavian Nursing Home, 1285 వారాలు హెల్త్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్. మనం ఈ హెల్త్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్కి వెళ్ళే ముందు డాక్టర్ చెప్పిన మాటలు వినటం, నిన్న ఈరోజు ఐఎంఏ ద్వారా ఆ ర్యాలీల్లో పాల్గొనటం, మనసును కలిచివేసే ఒక 2 నిమిషాలు. ఎందుకంటే తోటి వైద్య విద్యార్థిని డాక్టరు దారుణంగా అమానుషంగా బలాత్కారం చేయబడి హత్య గావించబడి, ఇలా ఏమి డాక్టర్ అయితేనే మీరు స్పందిస్తారా? ఎందుకంటే రకరకాల ఫ్రాటర్నిటీస్, నిర్భయ, దిశ, ఎంతోమంది ఎన్నో చట్టాలు వచ్చినాయి. చట్టాలు వచ్చినంత మాత్రాన మానవ మృగాలు మారుతున్నాయా అంటే, మరి ప్రస్తుత భారతదేశంలో ఇప్పుడున్న చట్టాలు ఈ స్టేషన్ బెయిల్ అని, కోర్టు బెయిల్ అని, ఈ కోర్టు కాకపోతే పై కోర్టు, ఆ పై కోర్టు కాకపోతే హైకోర్టు, సుప్రీంకోర్టు ఎక్కువైపోయి మనిషిలో, మానవ సమాజంలో ఫియర్ ఆఫ్ పనిష్మెంట్ అనేది లేకుండా పోయింది. మనం తప్పు చేసినా మనం పనిష్మెంట్ పొందకుండా తప్పించుకోగలం, వ్యవస్థల్ని హ్యాండిల్ చేయగలం. ఇన్ఫ్లుయెన్స్డ్ పీపుల్ యొక్క పిల్లలైతే, అంటే పొలిటీషియన్స్ పిల్లలు లేకపోతే ఆఫీసర్స్ పిల్లలు ఇంకోటి ఇంకోటి అయితే ఇంకా డెఫినెట్గా మనం హ్యాండిల్ చేయగలం అనే ఒక మృగ మనస్తత్వం పెరిగిపోవటం ఇండియాలో ప్రస్తుతం ఉన్న, అంటే రాజ్యాంగంలోని కొన్ని లూప్ హోల్స్ని ఎదుర్కొని, అంటే అన్నీ మంచిగానే రాస్తాం మనం, రాజ్యాంగం మంచిదే, అయితే ప్రతి దాంట్లో లూప్ హోల్స్, చట్టపరంగా ఉన్న లూప్ హోల్స్ని ఎదుర్కొని వాటిల్లోండి తప్పించుకుంటూ తప్పించుకుంటూ ఈ వీటన్నిటికీ ఇందాక నేను వచ్చినప్పుడు డాక్టర్ మారు గారు అడిగారు, డాక్టర్ గారు అసలు ఎందుకండి ఇన్ని చట్టాలు వస్తున్నాయి, నిర్భయ చట్టం తర్వాత కూడా ఎందుకు ఇలా పెరిగిపోతుంది అంటే అనేక కారణాలు. జన్యుశాస్త్రం, జీన్స్ ప్రకారం పర్సనాలిటీస్, ఆ కుటుంబంలో ఆ వ్యక్తులకి anti social personality, psychopath personality, రకరకాల పర్సనాలిటీస్. ఈ పర్సనాలిటీస్లో ఎక్కువగా క్రైమ్ చేసి క్రైమ్ పట్ల గిల్ట్ అనేది లేకుండా, పశ్చాత్తాపం లేకుండా, తప్పు చేశానన్న భావన లేకుండా జీవించే మనస్తత్వాలు ఉంటాయి. బ్రాటప్ కొన్ని ఏరియాస్లో పుట్టిన దగ్గర నుండి అక్కడున్న వాతావరణం, పీర్ గ్రూప్స్, చుట్టుపక్కల వాళ్ళు రోజు దొమ్మీలు చేయటం, దొంగతనాలు చేయటం, పెరటి దొంగతనాలు చేయటం, డ్రగ్స్, ఆల్కహాల్ తీసుకోవటం, అతి చిన్న వయసులోనే ప్రాస్టిట్యూషన్, వ్యభిచారం, ఇవన్నీ కూడా ఇది మా కల్చర్, ఇది మాకు అలవాటే, మాకు ఇది తప్పు లేదు అనే భావంలో పెరిగే వాతావరణం. మరి teenage, hormonal influence, gender attraction, అలాగే ఇంపాక్ట్ ఆఫ్ సోషల్ మీడియా. ఈరోజు చూస్తున్నాం, మన కాలం నుండి చూసుకుంటే ఇప్పుడున్న పిల్లలకి అతి చిన్న వయసులోనే ఆండ్రాయిడ్ ఫోన్ ఓపెన్ చేస్తే ఎన్నో వీడియోస్ జీవితకాలం చాలా ఆ వీడియోలు చూడాలంటే అశ్లీలమైన వీడియోస్. నెక్స్ట్ మినిట్ మనం చూసే అవకాశం. చిన్నపిల్లల్ని కంట్రోల్ చేయలేం, కంట్రోల్ చేయలేక తల్లిదండ్రులు ఇబ్బంది. ఎందుకంటే అతి చిన్న వయసు 6 నెలల పాపకి cartoon video network, cartoon video చూపించకపోతే ఆహారం తీసుకోదు. డిజిటల్ ఎడిక్షన్, అతి చిన్న వయసు నుండే డిజిటల్ ఎడిక్షన్. ఇది కాక యుక్త వయసులో విరిసి విరిగిన ఆ వయసులో డ్రగ్స్, ఆల్కహాల్, గంజా, నికోటిన్ ఇలాంటి ప్రోడక్ట్స్ మనకు విపరీతంగా లభ్యమవుతున్నాయి. ఈ యూత్ యూనివర్సిటీస్ వీటన్నిటికీ ఒక అడ్డాగా, ఒక క్యాంపస్గా మారిపోతున్నాయి. వీటితో ఏది నైతికం, ఏది అనైతికం, మోరల్స్, ఎథిక్స్ లేని మళ్ళీ ఆటవిక మృగ సామ్రాజ్యంలోకి మనిషి ప్రయాణం, ట్రావెల్ మొదలు పెడుతున్నాడా అనే భయం కొలిపే సంఘటనలు ఇవే. ఎందుకంటే మా డాక్టర్ కొలీగ్ కాబట్టి డాక్టర్గా మేము స్పందిస్తున్నాం. అలాగే మిగతా వాళ్ళకి జరిగినా కూడా మానవత్వంతో డెఫినెట్గా స్పందిస్తాం. అయితే ఎంతోమందికి, ఎన్నో వేల మంది పేషెంట్లు, వందల మంది డాక్టర్లు, వందల మంది నర్సులు ఒక జనారణ్యంలో ఉన్న అతిపెద్ద మెడికల్ కాలేజీలో రాత్రిపూట డ్యూటీలో సెమినార్ హాల్లో ఒక ఆడపిల్లని, ఒక డాక్టర్ని రేప్ చేసి చంపేశారంటే ఇది బ్రూటాలిటీకి పరాకాష్ట. ఇది ఏదో ఇంపల్సివ్గా చేశారనే దానికన్నా ఒక ప్లాన్డ్గా, ఎందుకంటే ఆ పట్టుబట్ట అతను పశ్చాత్తాపం లేదు. అతను ఏమంటాడు, అతను పోలీస్ హెల్పరు, పోలీస్ ఇన్ఫార్మర్ ఏదో ఉంది. అతను అంటున్నాడు, నన్ను నేనే చేశాను, నన్ను ఉరితీయండి అంటే అతని తీరు ఏంటంటే ఎవరినో కాపాడటానికి ఏదో ప్యాకేజ్ తీసుకొని మాట్లాడుతున్న వ్యక్తిలాగా మాట్లాడుతున్నాడు. అది ఆ జరుగుతున్న జాప్యం, పోలీసుల జాప్యం ఆ స్టేట్లో అవన్నీ కూడా ఏదో మాస్క్ చేస్తున్నారు. ఎవిడెన్స్, క్రైమ్ సీన్ని మొత్తం నాశనం చేయటం, ధర్నా చేసినప్పుడు గూండాలు ఎంటర్ అయ్యి, ఇవన్నీ కూడా బ్యాడ్ సంకేతాలు. అంటే ఇండియాలో తప్పు చేసినా కూడా దాన్ని ఏదో రకంగా హ్యాండిల్ చేస్తాం, మనకు అధికారం ఉంది, ఇన్ఫ్లుయెన్స్ ఉంది అని పిల్లల్ని సరిదిద్దాల్సిన ఆ తల్లిదండ్రులే వాళ్ళని కొమ్ము కాచి కాపు కాసి తప్పుని ఎంకరేజ్ చేసి వాళ్ళని తప్పు చేసే మృగాలుగా మారుస్తున్నామంటే ఇది చాలా శోచనీయమైన విషయం. ఎన్నో మార్పులు రావాలి, ఎన్నో చట్టాలు రావాలి. చట్టాలు వచ్చినంత మాత్రాన కాదు, చట్టాలని సిన్సియర్గా ఇంప్లిమెంట్ చేసే ఆఫీసర్లు కూడా రావాలి. దాంట్లో లూప్ హోల్స్ ఎతికి అది ఇది తారుమారు చేసి ఇలాంటిది కాదు. వ్యవస్థలు బాగుపడాలి, మానవ మనస్తత్వం బాగుపడాలి. తోటి సోదరీమణి ఆ అమ్మాయి చనిపోవడం ఆ తల్లిదండ్రులకి హృదయ విదారకమైన సంఘటన. వాళ్ళకి ఆ భగవంతుడు మనశ్శాంతిని ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు డాక్టర్ గారు ఇంతటి బాధాతప్త సమయంలో కూడా మన ప్రోగ్రాం ఇది, ఈ ప్రోగ్రాం మనకు సైంటిఫిక్గా హెల్త్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాం ఎంతోమంది ప్రజలు ఫాలో అవుతున్నారు. ఇది మాత్రం ఆగటానికి లేదు అన్న సత్సంకల్పంతో దీన్ని ఆపకుండా వాయిదా వేయకుండా చేయడం జరుగుతుంది. Hats off.